శ్రీ ఉప్పల గోపాలరావు గారి రచన. వారి కలం పేరు ఉగోరా. కవితా శీర్షిక నాటి నుండి నేటిదాకా ఇదే నా మాట. నేనొక సామాజిక స్పృహ గల కార్యకర్తను. నేను ఏ పార్టీ కార్యకర్తను కాను, ఏ రాజకీయ పార్టీ సభ్యుడను కాను. ఏ పార్టీ వారు పిలిచిన సభలకు, సదస్సులకు, చర్చాగోష్ఠులకు వెళ్తాను. విషయాలను బట్టి అప్పుడప్పుడు కొన్ని రాజకీయ పార్టీలకు అభిమానిగా ఉంటాను. అందులో ఉన్న మంచిని తీసుకుంటాను. నాకు నచ్చని వాటికి దూరంగా ఉంటాను. రాజకీయ పార్టీల కార్యకర్తల కన్నా ఏ పార్టీకి చెందని సామాజిక స్పృహ గల కార్యకర్తల బలం పెరగాలి. రాజకీయ పార్టీల కార్యకర్తల కన్నా సామాజిక స్పృహ గల కార్యకర్తల బలమే ప్రజాస్వామ్యానికి బలం చేకూర్చుతుంది. సామాజిక స్పృహ గల కార్యకర్తలు రాజకీయ పార్టీల కార్యకర్తల లాగా కాక రాజకీయ కార్యకర్తలలాగా ఎదగాలి. రాజకీయాలంటే ఏమిటి? రాజ్యాన్ని నడిపించే విధానాలే రాజకీయాలు. రాజకీయం అంటే రాజ్యాన్ని నడిపే విధానం. రాజ్యాన్ని నడిపించే విధానాలలోని లోపాలను ప్రజలకు వివరించి చెప్పగల నైపుణ్యాన్ని సామాజిక స్పృహ కల కార్యకర్తలు పెంపొందించుకోవాలి. రాజ్యం ఎలా ఉండాలో, రాజ్యాన్ని పాలించే విధానాలు ఎలా ఉండాలో చర్చించుకోవడం, విశ్లేషించుకోవడమే రాజకీయాలు. వ్యక్తికి, కుటుంబానికి, సంఘానికి, సమాజానికి, రాజ్యానికి అవినాభావ సంబంధం ఉన్నమాట నిజం. ఏ వ్యక్తి అయినా రాజకీయాల గురించి మాట్లాడుకోవడం తప్పు కాదు, మాట్లాడుకోవాలి కూడా. రాజకీయాల పేరుతో ఆధారాలు లేని వ్యక్తిగత విమర్శలు చేసుకోవడం, దుర్భాషలాడడం తప్పు. రాజకీయాలలో సద్విమర్శలకు తప్పు లేదు. అది రాజ్యాంగం కల్పించిన హక్కు కూడా. ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజలు రాజకీయాలను గురించి బాగా చర్చించుకోవడం, విశ్లేషించుకోవడంతోనే మంచి పాలనకు మార్గం ఏర్పడుతుంది. వ్యాఖ్యానం గొర్రెపాటి శ్రీను, హైదరాబాద్.